అభివృద్ధి, సంక్షేమం, సర్వతోముఖాభివృద్ధితో పాటు దేశ సమైక్యతను, సమగ్రతను బీజేపీ పాలనతోనే సాధ్యమని రాష్ట్ర బీజేపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ పేర్కొన్నారు. ఢిల్లీలో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించడం పట్ల అంబికా హర్షం వ్యక్తం చేస్తూ ప్రధాని నరేంద్ర మోదీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధరేశ్వర్లకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు బీజేపీ ఢిల్లీ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించింది. ఇప్పటికే 47 గెలిచి ఇంకో 7 లీడింగ్లో ఉన్నాయి. 22 తోటి అప్ పార్టీ ఆగిపోయింది. కేజ్రీవాల్ ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా కూడా ప్రజలు బీజేపీకే పట్టం కట్టారు. ముఖ్యంగా అందరూ కూడా అనేది ఏంటంటే ఇది హిందూ పార్టీ, హిందూ పార్టీ అని చెప్పి తెగ అరుస్తూ ఉంటారు. కానీ ముస్లిమ్స్ అందరూ కూడా ముందుకొచ్చి బీజేపీకి ఓటేశారంటే మోడీ గారి యొక్క పరిపాలనా విధానం, మోడీ గారు ఏ రకంగా వాళ్ళందరినీ కూడా ఆకట్టుకున్నారో కూడా మనకు అర్థం చేసుకోవచ్చు. తలాక్ కానీ మరొక విషయంలో కానీ మరొక విషయంలో కానీ మోడీ గారి యొక్క ఇన్ఫ్లుయెన్సు ముస్లిం ఓట్లను కూడా తిప్పి మన హిందూ మన భారతీయ జనతా పార్టీకి వచ్చేట్టుగా చేయటం అనేది గొప్ప విషయం. ముఖ్యంగా ఏంటంటే ఆర్టికల్ 370 తాలూకా ఇన్ఫ్లుయెన్సు మన సౌత్ ఇండియాలో కంటే నార్త్ ఇండియాలో బాగా పనిచేస్తుంది. అది కూడా ముస్లిమ్స్లో కూడా ఈ యొక్క భావోద్వేగాన్ని కలిగించడం కానీ, ఇది మన దేశం అనే భావాన్ని కలిగించడం కానీ దీంట్లో ఈ గెలుపులో ఒక ఊతం వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా 27 సంవత్సరాల తర్వాత బీజేపీ పార్టీ మళ్ళీ ఢిల్లీలో జెండా ఎగరవేస్తోంది. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మళ్ళీ రాబోయే ఎన్నికల్లో కూడా మరొక 20 సంవత్సరాల పాటు బీజేపీని దేశాన్ని పరిపాలిస్తుంది దాంట్లో ఎట్టి సందేహం లేదు. ఎప్పటికీ కూడా బీజేపీ మాత్రమే పేదవారికి అండగా ఉండే పార్టీ. పేదవారికి అండే కాదండి, ముఖ్యంగా మన బడ్జెట్లో మీరు చూస్తే మధ్యతరగతి కుటుంబీకులు అనే పదం ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ ఎత్తలేదు. మధ్యతరగతి కుటుంబీకులకి బీజేపీ చేసినటువంటి అద్భుతమైనటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా ఈ ఎన్నికలకి దోహదపడి అని చెప్పి నేను అనుకుంటూ జై భారత్, మోడీ జై భారత్, మోడీకి జై, జై భారత్కి జై. Thank you.